Hello friends, welcome back to Tasty Food Recipes channel. Today recipe చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది కదా. బొరుగులు అంటే ఎవరికైనా అలాగే నోట్లో నీళ్ళు ఊరుతుంది, అంత బాగుంటాయి మసాలా బొరుగులు. సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం పదండి. మసాలా బొరుగులు చేయడానికి ఈ ఇలాంటి బొరుగులు తీసి ఒక గిన్నెలోకి వేసుకొని పెట్టుకోవాలి. బొరుగుల మసాలాలోకి వేయడానికి ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. క్యారెట్ తురుము పెట్టుకోవాలి. వేయించిన పల్లీలు పొట్టు తీసి పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర, టమోటా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కప్పు సన్నగా ఉండే మిక్చరు పెట్టుకోవాలి. తర్వాత ఇది పచ్చిమిరపకాయలు ఉప్పు వేసినటువంటి పేస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అన్నీ ముందుగా రెడీ చేయగా పెట్టుకున్నాం కదా, ఆనియన్స్, టమోటా అవన్నీ ఈ బొరుగుల్లోకి వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాను, టమోటా వేసుకుంటున్నాను, క్యారెట్ తురుము వేసుకున్నాను, కట్ చేసిన కొత్తిమీర వేసుకున్నాను. వేసుకొని ఇలా కలుపుకోవాలి. తర్వాత ముందుగా వేయించిన పల్లీలు పెట్టుకున్నాం కదా, ఆ వేయించిన పల్లీలు కూడా వేసుకుంటున్నాను. పొట్టు తీసుకుంటే బాగుంటుంది మసాలా బొరుగులకి వేయడానికి పల్లీలని. తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు ఉప్పు పేస్ట్ ఉంటుంది కదా, అది రుచికి సరిపడా అంటే నేను కనీసము మూడు స్పూన్లు వేస్తున్నాను, వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు సన్న మిక్చర్ వేసుకోవాలి. ఇలా సన్న మిక్చర్ వేసుకున్న తర్వాత బాగా మంచిగా కలుపుకోవాలి. ఈ బొరుగులకు మసాలా, కొత్తిమీర అన్ని ఫ్లేవర్స్ పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎంతో టేస్టీ అయినటువంటి మసాలా బొరుగులు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మసాలా బొరుగులు చాలా సింపుల్ కదండి, చాలా ఈజీ కదండి. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. మీరే ప్లేట్ ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు, లొట్టలు వేసుకొని తింటారు, అలా ఉంటుంది బొరుగులు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching Tasty Food Recipes channel.